హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియో ఇప్పుడే అసలు లైక్ అసలు ప్లాన్ ఏం చేసుకోలేదు, ఆహ్, ఎందుకో అట్లా స్టార్ట్ చేయాలనిపించింది. మార్నింగ్ నుంచి ఏమవుతుందంటే లైక్ నేను ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. మార్నింగ్ నుంచి గంగాధర్ నాకు ఒక like four five times call చేసి నాకు ఒక పార్సిల్ వస్తుంది, ఖచ్చితంగా తీసుకో, మిస్ చేయొద్దు అని చెప్పాడు. అంటే నేను ముందు వ్లాగ్స్లో చెప్పా కదా, సో మిస్ చేస్తే ఒక కార్డు పెడతారు, అది పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. సో మోస్ట్లీ హాల్లోనే ఉండు, వాళ్ళు డోర్ నాక్ చేసినప్పుడు వెళ్ళి తీసుకో, ఖచ్చితంగా మిస్ చేయొద్దు అని చెప్పారు. లైక్ ఇప్పుడు మిస్ అయితే రేపైనా వెళ్ళి తీసుకోవచ్చు కదా, దాంట్లో ఏముంది అని అన్నా అనమాట. బట్ మోస్ట్లీ ట్రై చేయి ఇక్కడ ఉండడానికి, తీసుకోవడానికి ట్రై చేయి అని చెప్తున్నాడు అనమాట. లైక్ what, ఎక్కడి నుంచి వస్తుంది అంటే టామీ నుంచి వస్తుంది. అంటే టామీలో ఎక్కువ షాప్ చేస్తాడనమాట. అంటే ఎప్పుడు డిఎఫ్ఐకి వెళ్ళినా ఫస్ట్ టామీలోకి దూరిపోతాడు. అసలు ఎందు అంటే చాలా టీ షర్ట్స్ కానీ షార్ట్స్ చాలా ఉన్నాయి. మళ్ళీ ఎందుకు లైక్ ఎందుకు షాప్ చేస్తున్నావు, ఇప్పుడు ఏమీ ఇది లేదు కదా అంటే ఏదో ఆఫర్లో ఉంది అది ఇది అని చెప్పాడనమాట. సరేలే అనుకుని అయిపోయింది. ఫైనల్గా డెలివరీ అయితే వచ్చిందనమాట. ఇప్పుడే వచ్చాడు, అక్కడున్న రూమ్లో ఉన్నా యాక్చువల్గా. సో టీవీ పెట్టలేదు కాబట్టి ఇంకా గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఫైనల్గా అయితే తీసుకున్నా. సో ఇదనమాట. సో వచ్చేసింది, నీ పార్సల్ అయితే వచ్చేసింది అని కాల్ చేసి చెప్పా. అయితే he was like అది నాకు కాదు నీకే Valentine's Day gift అని చెప్పాడు అనమాట. I was like what అంటే యాక్చువల్గా ఈసారి ఏమనుకున్నాము అంటే అసలు అంటే కొంచెం నేను ఎట్లాంటి పర్సన్ అంటే బేసిక్గా ఈ ముందు ఇప్పుడు ఈ మధ్య కొంచెం అడల్టింగ్ వస్తుందేమో నాకు అనిపిస్తుంది లిటరల్గా. Because గంగాధర్కి ఎక్కువ లైక్ డేస్ని సెలబ్రేట్ చేసుకోవడం కానీ, అంటే ఓ పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడం అట్లా ఇష్టం ఉండదు. ఓన్లీ కొంచెం లవ్డ్ వన్స్తో కొంచెం ఎట్లా చెప్పాలి అంటే కొంచెం డిజర్వ్డ్గా అట్లా ఆ కైండ్లో చేసుకుందాం అనుకుంటాడు. బట్ నేనేంటి అంటే నాకు కూడా పెద్ద హడావిడి అట్లా ఏం కాదు, బట్ కొంచెం హడావిడి చేసేస్తూ ఉంటాను అన్నమాట. లైక్ ఎట్లా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ ఇయర్ బర్త్డే రోజు నెక్స్ట్ ఇయర్ నా బర్త్డే ఏ రోజు వస్తుందని చూసుకునే రకం అన్నమాట నేను. సో ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ అవుతారంటారు కదా, సో మా విషయంలో కూడా అంతే. బట్ ఈసారి నిజంగా చెప్తున్నా, అస్సలు వ్యాలంటైన్స్ డేకి అస్సలు నో వే అడగల. ఇంకా ఇంట్లో లైక్ నార్మల్గా Valentine's Day వస్తుంది ఆ కైండ్ ఆఫ్ అట్లా ఉంటుంది కానీ, బట్ నేను అసలు అస్సలు గంగాధర్ని Valentine's Day వస్తుంది లైక్ ముందు వరకు అట్లానే చేసేదాన్ని, Valentine's Day వస్తుంది ఏం కొంటున్నావు ఏం కొంటున్నావు అట్లా. బట్ ఈసారి అస్సలు అట్లా లేదు. కానీ అసలు లైక్ ఎందుకో లేదు, because మేము మేమిద్దరం లైక్ ఫిక్స్ అయ్యామన్నమాట. ఒక మ అంటే లైక్ ఎక్కడికైనా ఒక మంచి వెకేషన్కి వెళ్ళు వెళ్దాం అని చెప్పేసి అట్లా ఫిక్స్ అయ్యాము ఈసారి. సో సరే అని లైక్ తీసుకున్నాం. కానీ లైక్ ఈసారి తను అంటే అసలు తను ఆ కైండ్ ఆఫ్ పర్సనే కాదనమాట. అట్లాంటిది తనకున్న అంత బిజీ స్కెడ్యూల్లో లైక్ ఒక గు- అంటే ఒక కొంచెం స్పెషల్గా ఫీల్ చేద్దామని చెప్పేసి ఆర్డర్ ఇచ్చాడు. I don't know ఏముంది అని కూడా. అండ్ బేసిక్గా నేను అసలు టామీకి ఫ్యానే కాదు. లైక్ ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే please don't judge me, okay? But anyways చూద్దాం అసలు ఏముంది ఏంటి అనేది. ఆ, చూద్దాం. నాకు అసలు సూపర్, అసలు ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నానంటే, అంటే లోపల ఏముంది దానికంటే లైక్ ఇంకా చెప్పలేను అన్నమాట. లైక్ మేబీ రిలేషన్ అంటే ఇట్లానే ఉంటుందేమో. రిలేషన్షిప్ని అంటే ఒకళ్ళు కొంచెం ఇదవుతున్నప్పుడు లైఫ్ని ఎప్పుడు సటిల్డ్గా ఉంచుకోకూడదు అని చెప్పేసి ఇంకొకళ్ళు ఆ ఇంట్రెస్ట్ తీసుకుని మన కోసం సంథింగ్ స్పెషల్ చేస్తే కొంచెం లైక్ నిజంగా చెప్పలేకపోతున్నా. I was so happy. అంటే అంత హ్యాపీ అంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే సర్ప్రైజెస్ ఇచ్చే పర్సన్ కూడా కాదనమాట. బట్ నేను కొంచెం అట్లా ఆ ఇదిలోకి వెళ్ళేసరికి తను ఒక ముందు స్టెప్ తీసుకుని తను కొంచెం అయ్యాడు కదా. సో నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. బేసిక్గా నాకు మ్యారేజ్ అయినాక నేను నమ్ముతున్న విషయం ఏంటి అంటే, లైక్ ముందు మ్యారేజ్కి ముందు మన లైఫ్ ఎట్లా ఉన్నా, లైక్ మనం ఒక గోల్డెన్ స్పూన్లో పుట్టినా, సిల్వర్ స్పూన్లో పుట్టినా, లైక్ ఎట్లా అయినా సరే, ఎన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసినా ఆర్ ఎల్స్ ఎంత ఇది ఫేస్ చేసి వచ్చినా సరే, జస్ట్ లైక్ మ్యారేజ్ అంటే మెయిన్గా అమ్మాయిలకి లైక్ ఆ ఒక్క పర్సన్ ఎవ్రీథింగ్ చేంజ్ చేసేస్తాడనమాట. సో చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది నాకు నిజంగా చెప్పాలి అంటే. Because అంటే దీనికోసం చెప్పట్లా, ఇన్ ఎవ్రీథింగ్ తను అంతే బ్యాలెన్స్డ్గా, అంతే సటిల్డ్గా అట్లా ఆలోచిస్తూ లైక్ అట్లా చూసి అలా చేస్తాడనమాట. I'm so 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 grateful అనిపిస్తుంది ఈ జన్మకైతే. ముందుగా దేవుడికి thank you అంతే. అంటే ఏంటి బ్యాగ్ కూడా ఇచ్చాడు, క్యూట్గా స్టోరేజ్ బ్యాగ్. ఏ అసలు అర్థం కావట్లే ఏంటో కూడా ఇది. ఓయమ్మ, ఒక స్లింగ్ బ్యాగ్.
కానీ టెక్నికల్‌గా చెప్పాలి అంటే లైక్ మొన్న మ్యారేజ్ డేకి కూడా ఇలాంటిదే కొనుక్కున్నా. అండ్ నా దగ్గర ముందు గూస్ అబ్ ఆహ్, అది గెస్సో, గూసో ఆహ్, కొంచెం ప్రొనౌన్సియేషన్ తప్పు అంటే don't mind. అది ఉంది. చాలా బాగుంది యాక్చువల్‌గా. కొంచెం kind of camera bag type అన్నమాట. లైక్ లోపల ఇట్లా వచ్చి ఇదంతా బెల్ట్ కైండ్ ఆఫ్. అసలు లైక్ చెప్పలేనన్నమాట నిజంగా. లైక్ బ్యాగ్ ఇదంతా పక్కన పెట్టేస్తే తను అంటే లైక్ స్పెషల్‌గా టైం తీసుకుని సెర్చ్ చేసి ఆహ్, అంటే అసలు తన బ్రెయిన్‌లోకి ఇది కొందామని ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లా. సో అదే అనమాట. ఇంక ఇదే మీతో షేర్ చేసుకుందాం అని అయితే అనుకున్నాను. సో ఎలా ఉందో బ్యాగ్ నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. బట్ నా అంటే లైక్ నాకేమనిపిస్తుంది అంటే టు బీ ఫ్రాంక్ లైక్ ఇదెంతో నేను చెప్పొచ్చో లేదో కూడా I don't know. But ఈ ప్రైస్‌కి ఈ బ్యాగ్ వర్త్ అంటే తనకు అంత ఐడియా అయితే అస్సలు లేదు. Because నాకు తెలిసినంత వరకు అమ్మాయిలకి సంబంధించిన స్టఫ్ నా అంటే లైక్ నాకే షాప్ చేస్తాడు తను. నా నా హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు. సో తనకు ఐడియా లేదు లైక్ ఇంత ప్రైస్కి ఈ బ్యాగ్ వర్త్ కాదు అని నా ఒపీనియన్. సో తను వచ్చినాక ఒకసారి మేమిద్దరం ఒకసారి మాట్లాడుకుని, ఎందుకంటే లైక్ ఇంట్రెస్ట్ పెట్టి అంటే లైక్ తను లైక్ మంచిగా చూస్ చేసి ఇచ్చాడు. కానీ ఈ ప్రైస్కి ఈ బ్యాగ్ కాదు. అండ్ తనకు అంత ఐడియా కూడా ఉండదు అమ్మాయిల స్టఫ్ అదంతా. సో అందుకని యాక్చువల్గా ఇది ఎంత అంటే ఈ ప్రైస్ చూసి మీరే చెప్పండి ఇది వర్తా కాదా అనేది. A U D two fifty dollars, two fifty dollars అనమాట. అంటే ఇది almost fourteen thirteen to fourteen thousand అనమాట. థర్టీన్ టు ఫోర్టీన్ థౌజండ్కి ఈ బ్యాగ్ వర్తా కాదా అనేది మీకు చెప్పండి. వర్త్ ఇదంతా పక్కన పెట్టేస్తే నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి ఇవి. సో తను వచ్చినాక like but to be frank చెప్పాలంటే రిటర్న్ ఇవ్వాలని అస్సలు లేదు. కానీ వేస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఇంత పెట్టి బ్యాగ్ తీసుకోవటం అనేది వేస్ట్ ఇన్వెస్ట్మెంట్. అంటే ఇప్పుడు తన్ని తన్నిచ్చినా ఏదైనా సరే అంతే ఉంటుంది కదా. సో it's not like ఏదో ఇచ్చేసా ఆ కైండ్ ఆఫ్ కాదు కదా. సో అందుకని వచ్చినాక మాట్లాడుకుని I just keep you guys updated. ఇది ఉంచుకుంటానా లేకపోతే లైక్ ఏం చేస్తాము అనేది నేను మీకు ఫర్దర్గా అయితే లైక్ అప్డేట్ చేస్తాను. సో అదన్నమాట నా Valentine's Day gift story. హో హార్ట్ అంతా ఓవర్వెల్మ్ అయిపోయింది ప్రస్తుతానికైతే. సో నేను మళ్ళీ మిమ్మల్ని నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then, see you, take care, bye.